ycp అభ్యర్థి భారీ మెజారిటీతో గెలవాలని కోరుకుంటున్నా అల్లు అర్జున్. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం మరికొన్ని గంటల్లో ముగియనున్న నేపథ్యంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ట్విస్ట్ ఇచ్చారు. ఎవరూ ఊహించని విధంగా ఆయన ఎన్నికల ప్రచారంలో ప్రత్యక్షమయ్యారు. నంద్యాల శాసనసభ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి విజయాన్ని కాంక్షించారు. సతీమణి స్నేహారెడ్డిని వెంటబెట్టుకుని స్వయంగా ఆయన నంద్యాలకు వెళ్లారు. శిల్పారవి మంచి మెజారిటీతో గెలవాలని కోరుకుంటున్నట్టు ఆయన చెప్పారు.
ఆయన నాకు చాలా మంచి ఫ్రెండ్. అండ్ ఆయన పాలిటిక్స్లో రాకముందు గత 5 ఏళ్ల ముందు నాకు వారానికి ఆల్మోస్ట్ వారానికి ఒకసారో లేదంటే 10 రోజులకు ఒకసారో రెండు సార్లు కలిసేవాళ్ళం. కానీ గత 5 ఏళ్ళుగా ఆయన ఆల్మోస్ట్ నాకు 6 నెలలకు ఒకసారి కలుస్తున్నారు అనమాట. అక్కడే తెలిసింది నాకు ఆయన ఎంత కష్టపడుతున్నారు. నిజంగా ఎంత కష్టపడుతున్న మనిషి కోసం వచ్చి నుంచోవాలని నేను చాలా నాకు లోపల నుంచి అనిపించి నేను ఇవాళ వచ్చాను. అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే, క్లోజ్గా ఫాలో అయ్యే తెలుసు. లాస్ట్ టైం ఆయన ఫస్ట్ టైం పాలిటిక్స్లో వచ్చినప్పుడు నేను ఒక ట్వీట్ పెట్టాను, బెస్ట్ విషెస్. నాకు అప్పుడు ఎక్కడో నా మనసుకి నాకు సరిపోలా ఒక ట్వీట్ అనేది. నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ ట్వీట్ పెట్టడం ఏంటి, ఆ రూమ్ కావాలి కదా, ఎంత ఎక్కడి నుంచి ఉన్నానో అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జూబ్లీ హిల్స్ నుంచి బాగా ఒక ట్వీట్ పెట్టడం కాదు కదా, ఆయన కోసం వచ్చి ఆయన ఇంటికి వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా, నాకు అప్పుడే అనిపించింది. నేను మా వైఫ్ మా బెస్ట్ విషెస్ చెప్పడానికి ఇక్కడ రవి గారి కోసం వచ్చాను. అండ్ మీరు కష్టపడిన విధానం నా మనసుకు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది. ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ప్రాణం అంతా నంద్యాల ఉంటుంది. నాన్న మొత్తం నంద్యాలంతా మా రూమ్ లో తీసుకొచ్చావు నువ్వు, ఎప్పుడు అదే మూడ్లో ఉన్నాడు. సో అంత కష్టపడే మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయనకి పొలిటికల్ కెరియర్లో ఎన్నెన్ని మెట్లునో అవన్నీ ఆయన అచీవ్ చేయాలని, ఆయన అచీవ్ చేస్తే నేను చూసి పర్సనల్ గర్విస్తానని చెప్తాను. Thank you. I wish you all the best.
Thank you, thank you.
Thank you, thank you, thank you.